ఇంచేసుకో ఇట్లా పసుపు. మళ్ళీ మనం నాటుకోవాలి అంటే ఈ పసుపుని మళ్ళీ మే లాస్ట్ నుంచి జూన్ మధ్యలో వరకు నాటేసేయచ్చు. ఇప్పుడు వచ్చిన పసుపుని నేను కొంచెం పసుపుని నీడలో ఇలాగే వేసి పెడతాను, ఏం ఒక కుండీలో. అది ఆటోమేటిక్గా మనకి మేకంతా మొలకలు వచ్చేస్తాయి, వాటిని తీసి మనం నాటేసుకోవచ్చు. ఇదిగోండి ఒక టబ్బులో ఇన్ని వచ్చాయి పసుపు. అట్లే పోసు. ఈ మొత్తం పళ్ళ తొక్కలు, కూరగాయ తొక్కలు అన్నీ వేసాను కదా, మొత్తం కంపోస్ట్ అయిపోయి అసలు మధ్యలో వీటికి ఎరువులు ఏమి ఇవ్వకపోయినా మనం స్టార్టింగ్ మొక్క పెట్టేటప్పుడే మనం కరెక్ట్గా ఆవు పేడ కానీ లేకపోతే వర్మి కంపోస్ట్ లాంటివి కానీ వేసి పెట్టాము అంటే తర్వాత ఆటోమేటిక్గా అవే బాగా పెరుగుతాయి. నేనైతే గార్డెన్లో మనం అన్నిటికీ మొక్కలకి ఇచ్చినట్టే అన్ని లిక్విడ్స్ ఇచ్చాను. వేస్ట్ డికంపోజర్ కానీ, జీవామృతం కానీ, ఇంకా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కానీ, ఇంకా ఫిష్ అమైనో యాసిడ్ కానీ ఇలాంటివన్నీ. అది కాకుండా నేను ఫిఫ్టీ రూపీస్ టబ్బులు ఆకుకూరలు వేసుకునే దాంట్లో ఎందుకు పెట్టాను అంటే, సో వీటికి ఎలా పెరుగుతాయి, ఎంత లోతు అవసరం అవుతుంది అని నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఇంకా కొంచెం బాగా నాలెడ్జ్ వస్తుంది కదా, అందుకోసం అని చెప్పి ఈ ఫిఫ్టీ రూపీస్ టబ్లలో పెట్టాను. వీటిని పసుపు పట్టించడానికి నేను హార్వెస్ట్ చేసిన తర్వాత కడిగి అలా నీడలో ఆరబెట్టేశాను. ఇప్పుడు వీటిని ఉడకపెట్టి ముక్కలుగా కట్ చేసి ఎండకు ఎండబెట్టి మిక్సీకి వేస్తాను. ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. మన దగ్గర ఉన్న పసుపు దుంపలన్నిటికీ సరిపోయేలాగా ఒక పెద్ద గిన్నె తీసుకొని ఆ గిన్నెలో నీళ్లు పోసి స్టవ్ పైన పెట్టి స్టవ్ వెలిగించి నీళ్లు కాసేపు కాగనివ్వాలి. కాగిన తర్వాత మన దగ్గర ఉన్న దుంపలన్నీ కూడా ఆ వేడి నీళ్ళల్లో వేసి ఒక అరగంట సేపు ఉడకనివ్వాలి. ఒక అరగంట పాటు ఉడికిన తర్వాత నీళ్లు చూడండి ఎలా తెల్లుతున్నాయి. ఇలా తెల్లుతున్నప్పుడు ఇంకా మనము ఆఫ్ చేసేసుకొని ముక్కలు తీసి చన్నీళ్ళల్లో వేసుకోవాలి. చన్నీళ్ళల్లో వేసాము అంటే అది ఉడికే ప్రాసెస్ అనేది ఆగిపోతుందన్నమాట. అందుకని చెప్పి తీసి డైరెక్ట్గా నేను చన్నీళ్ళల్లో వేసేస్తాను.
చూస్తున్నారు కదా, ఇవి ఐదు రోజులకే చాలా బాగా ఎండిపోయినాయి. వీటిని ఇప్పుడు మనం మన ఇంట్లోనే చాలా ఈజీగా మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవచ్చు. అదే మనం దుంపల్లాగా ఎండబెట్టింటే మాత్రం కొంచెం కష్టమైపోయేది, ఎండడానికి కానీ మిక్సీలో వేయడానికి కానీ కష్టమైపోయేది. మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాం కాబట్టి తొందరగా ఎండిపోయింది. అలాగే మిక్సీలో వేసి పౌడర్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసి పౌడర్ చేద్దాం. కొంచెం గరుగ్ గరుగ్గా ఉంటుంది. జల్లెడ పట్టుకుంటే కింద మెత్తగా వస్తుంది. మళ్ళీ దీన్ని ఇంకోసారి మళ్ళీ వేసి జల్లెడ పట్టుకోవచ్చు. నేను ఈ పసుపుని కూరలకి వాడకుండా ఫేస్కి రాసుకోవడానికి ఇలాంటి వాటికి వాడతాను. ఫైనల్గా మొత్తం అయిపోయిన తర్వాత ఈ గరుగ్ గరుగ్గా ఉంది కదా, దీన్ని కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసి మిక్సీ పడతాను. లాస్ట్కి ఇంత మిగిలింది, చిన్న చిన్న ముక్కలు.